ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం తులా, కుంభ, మీన రాశుల నవంబర్ రెండో వారపు ఫలితాలు. ఈ వారం ఈ మూడు రాశుల వారికి గ్రహస్థితి చాలా ఆసక్తికరంగా మారబోతోంది. అదృష్టం దూరంలో ఉందా లేదా దగ్గరలోకే వచ్చిందా? ఇది తెలిసే వారం ఈ వారమే. మీరు చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీ రాశికి సంబంధించిన ఒక సీక్రెట్ మరియు సస్పెన్స్ సూచన కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా తులారాశి వారి నవంబర్ రెండవ ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని తులారాశి వారు అని అంటారు. అయితే తులారాశి వారి లక్షణాల గురించి కొంచెం మాట్లాడుకుందాం. తులారాశి వారు న్యాయబద్ధతకు ప్రాధాన్యమిస్తారు. వీరి మనసు సమతుల్యంగా ఉంటుంది. ఎప్పుడూ ఎవరు బాధపడకూడదు అనే ఆలోచనతో పనిచేస్తారు. అందం, కళ, ప్రేమ విషయాలలో ఆసక్తి ఎక్కువ. స్నేహపూర్వక స్వభావం కలిగిన వారు, కానీ నిర్ణయాలు తీసుకోవడంలో కొద్దిగా ఆలస్యం చేస్తారు. ఇక ఇప్పుడు వీరి వార ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశి వారు ఎప్పుడూ సమతుల్యంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఈ వారం ఆ ప్రయత్నం మీకు ఫలితాలని ఇస్తుంది. ఇక కార్యాలయంలో అంటే మీ కష్టాన్ని ఎవరైనా గుర్తించకపోతే ఈ వారం అది జరుగుతుంది. పెద్దవారి ప్రశంసలు, మేనేజ్మెంట్ నచ్చే నిర్ణయాలు మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్ లేదా పనిలో పాల్గొనమని పిలుస్తారు. అదృష్టం మీ వైపే ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా అయితే కొంతమందికి పాత బకాయిలు తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. అదే సమయంలో కొన్ని అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. దాతృత్వంలో పాల్గొనడం వల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఇంట్లో కొంత రోజులుగా ఉన్న చిన్నపాటి అపార్థాలు తొలగిపోతాయి. పార్ట్నర్తో కొత్త ఆరంభం జరుగుతుంది. వివాహితులైతే మిత్రుల సహాయం వల్ల మంచి అనుభవం కూడా ఎదురవుతుంది. ఇక సస్పెన్స్ పాయింట్ ఏంటి అంటే ఈ వారం చివర్లో ఒక వ్యక్తి మీ జీవితంలోకి తిరిగి రావచ్చు. ఆ వ్యక్తి మీరు ఆశ్చర్యకరమైన సంతోషాన్ని తీసుకువస్తాడు. ఆ రోజున మీరు చేసే చిన్న నిర్ణయం మీ భవిష్యత్తు మార్గాన్ని కూడా మార్చవచ్చు.
ఇక ఇప్పుడు కుంభరాశి వారి నవంబర్ రెండవ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారిని కుంభరాశి వారు అని అంటారు. అయితే కుంభరాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, కుంభరాశి వారు ఆలోచనల్లో కొత్తదనంతో ముందుంటారు. వీరు సామాజికంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఇతరుల అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తారు. ఆత్మవిశ్వాసం, మానవతాభావం వీరి బలం. కానీ కొన్నిసార్లు భావోద్వేగాలు దాచిపెట్టడం వల్ల ఒత్తిడి మాత్రం ఎక్కువ అవుతుంది. ఇప్పుడు కుంభరాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు సాధారణంగా చాలా తెలివైన వారు. కానీ కొంచెం ఆలోచనలు లోతుగా చేస్తారు. ఈ వారం మీ ఆలోచనలే మీ విజయానికి మార్గం చూపిస్తాయి. అయితే ఉద్యోగంగా, వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. పాత పని విఫలమైందని నిరుత్సాహపడకండి. ఈ వారం దానికి కొత్త రూపం వస్తుంది. మీ బాస్ లేదా పెద్దలు మీ పనిని గమనిస్తూ ఉంటారు. ప్రమోషన్స్ లేదా రికగ్నైజేషన్ అవకాశం బలంగా ఉన్నాయి. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే నెమ్మదిగా అయినా స్థిరంగా ఆదాయం పెరుగుతుంది. ఎవరో మీకు సహాయం చేయబోతున్నారు. అది ఆర్థికంగానే కాదు, ఆత్మవిశ్వాసపరంగా కూడా ఉంటుంది. అనుకోని వరాలు లభించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మానసిక ప్రశాంతత ఎలా ఉంది అంటే, కుంభరాశి వారికి ఈ వారం ధ్యానం చాలా ఉపయోగపడుతుంది. జలతత్వానికి సంబంధించిన పూజలు అంటే జలాభిషేకం, తులసి పూజ, శివార్చన చేస్తే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇక ప్రేమ జీవితం ఎలా ఉంది అంటే, మీకు ఇష్టమైన వ్యక్తి నుంచి అప్రత్యక్షంగా కాంటాక్ట్ రావచ్చు. ఒక పాత మిస్అండర్స్టాండింగ్ కూడా తొలగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక సస్పెన్స్ పాయింట్ ఏంటి అంటే, మంగళవారం లేదా గురువారం ఒక అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ వస్తుంది. అది మొదట చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే మీ జీవితానికి మలుపు ఇస్తుంది. అదృష్టం మెల్లగా మీ వైపే వస్తుంది. కేవలం నమ్మకం ఉంచండి, అంతా మంచే జరుగుతుంది. ఇక ఇప్పుడు మీనరాశి వారి నవంబర్ రెండవ వారం ఫలితాల గురించి తెలుసుకుందాం. మీనరాశి. ఈ రాశి రాశిచక్రంలో చివరి రాశి. ఈ రాశికి అధిపతి గురుడు.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల క్రింద జన్మించిన వారిని మీనరాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఇప్పుడు మీనరాశి వారి లక్షణాలు ఎలా ఉన్నాయి అంటే, మీనరాశి వారు కలలో తేలే స్వభావం కలిగిన వారు. వీరి మనసు చాలా సున్నితంగా మరియు దయతో ఉంటుంది. ఆధ్యాత్మికత, కళాత్మకత వీరి రక్తంలోనే ఉంటుంది. ఇతరుల బాధను తమదిగా భావించే మనసు వీరిది. అందుకే వీరిని అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు మీనరాశి వారి ఫలితాల గురించి చూసుకున్నట్లయితే, మీనరాశి వారు సున్నితమైన మనసు కలవారు. ఈ వారం ఆ మనసు స్థిరపడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకే ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇక ఉద్యోగ రంగంలో ఇప్పటి వరకు మీరు చేసిన కృషి ఫలితం ఈ వారం కనబడుతుంది. కొత్త పనులు, కొత్త ప్రాజెక్టులు కూడా ప్రారంభమవుతాయి. సీనియర్స్ మీ మీద నమ్మకం పెడతారు. ఇక ఆర్థిక పరిస్థితి అయితే డబ్బు సంబంధమైన విషయాలు సర్దుబాటు అవుతాయి. కొంతమందికి కొత్త ఆదాయం కూడా ప్రారంభమవుతుంది. సైడ్ ఇన్కమ్ లాగా అన్నమాట. దీర్ఘకాల పెట్టుబడులకు కూడా ఇది మంచి సమయం. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ప్రేమలో అపార్థాలు తొలగిపోతాయి. పాత జ్ఞాపకాల కంటే కొత్త బంధాలను అంగీకరించే సమయం ఇది. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. ఇక ఆధ్యాత్మికత అయితే దేవాలయ దేవాలయ దర్శనం, శివార్చన లేదా గురు పూజ చేస్తే మీ శుభం మరింత పెరుగుతుంది. ఇక సస్పెన్స్ పాయింట్ ఏంటి అంటే, శుక్రవారం సాయంత్రం లేదా శనివారం ఉదయం ఒక సడన్ కాల్ లేదా మెసేజ్ మీ మనసు తిప్పేస్తుంది. అదే మీకు కొత్త ఆరంభానికి సంకేతం కూడా అవుతుంది. ఇవండి ఈ వారం తుల, కుంభ, మీన రాశుల జీవితం కొత్త దిశగా కదలబోతోంది. చిన్న చిన్న విషయాలు పెద్ద మార్పులకు దారితీసే సమయం. మీరు ఈ వారం చేయాల్సినది విశ్వాసం ఉంచడం, శాంతంగా వ్యవహరించడం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్లో మీ రాశి పేరు కూడా రాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం మీ రాశి ఫలాలు, పంచాంగం, ప్రత్యేక సూచనలు మిస్ కాకుండా పొందండి. జై శుభం భవతు. Thank you so much for watching.